రైతుల కన్నీళ్లు తుడవలేని పౌరసరఫరాల శాఖ అధికారులు మిల్లర్ల కష్టాలు తీర్చేందుకు ముందుకు వచ్చారు. ఇక్కడ కూడా చేతివాటం చూపెట్టడంతో ఇదేం ఖర్మరా అంటూ నిట్టూర్పులు విడుస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రైతు నుండి సేకరించిన ధాన్యం మిల్లర్లకు మిల్లింగు, రవాణా, గోనె సంచులు చార్జ్ నిమిత్తము 287 రైస్ మిల్లర్లకు 106 కోట్ల రూపాయలకు అందజేశారు. ఇందులో భారీ కమిషన్లు చేతులు మారినట్టుగా తెలుస్తోంది. మరో 80 కోట్ల రూపాయలు బకాయిలు మిల్లర్లకు అందజేసేందుకు రంగం సిద్ధమవుతోంది. పౌర సరఫరాల శాఖ మేనేజర్ పుష్పమణి గత 5 ఏండ్లుగా రెవెన్యూ విభాగం మాతృశాఖను వదిలి పౌర సరఫరా శాఖలో తిష్ట వేయడంపై పలువురు సిబ్బంది ఆమెపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఫారిన్ సర్వీసు 5 ఏండ్లు పైబడి చేయకూడదనే నిబంధనలు ఉన్నా ఈమె మరో 2 నెలల్లో 6 ఏళ్లు డెప్యుటేషన్ పూర్తి చేసుకోనుండడం విశేషం. రాబోయే ఎన్నికల విధులకైనా ఈమెను రెవెన్యూ శాఖను బదిలీ చేసి డిప్యుటేషన్ కౌన్సిల్ చేయాలంటూ పలువురు ఉద్యోగులు కోరుకుంటున్నారు. అలాగే భారీ ఎత్తున చేతులు మారిన లంచాల పై విచారణ చేపట్టాలని డిమాండ్ వినిపిస్తోంది.